హాయ్ ఫ్రెండ్స్, ఇది త్రీ ఇన్ వన్ foot అండి. ఈ ఒక్క foot ఉంటే చాలండి మన టైలర్స్కి అన్ని రకాల stiches అయితే ఈజీగా వేసుకోవచ్చు. ఫస్ట్ మన మిషన్కి వచ్చిన ఫుట్ని అయితే రిమూవ్ చేయండి. నేనైతే త్రీ ఇన్ వన్ ఫుట్ని వన్ ఇయర్ నుండి యూజ్ చేస్తున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది. అన్ని బ్లౌజెస్ కూడా ఈ ఒక్క ఫుటే యూజ్ అవుతుంది. సైడ్కు స్క్రూ వచ్చింది కదా, దీన్నైతే స్క్రూ డ్రైవర్ సహాయంతో కొంచెం లూజ్ చేసుకోవాలి. లూజ్ చేశాక లెఫ్ట్కి రైట్కి ఈ విధంగా అయితే మూవ్ అవుతుంది. ఇలా మూవ్ అయినప్పుడు త్రీ టైప్స్ యూజ్ అవుతుంది ఈ foot అనేది, left side, middle side, right side. దీన్నైతే వీడియోలో చూపిస్తున్న విధంగా మిషన్కి పెట్టి స్క్రూతో టైట్ చేసుకోవాలి. తర్వాత రైట్ సైడ్లో స్క్రూ కనబడుతుంది కదా, ఇంతకుముందు నేను చెప్పింది, దాన్ని స్క్రూ డ్రైవర్తో మనం సెట్ చేసుకోవాలి. మనకు లెఫ్ట్కి కావాలన్నప్పుడు స్క్రూని రైట్కి జరపాలి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. లెఫ్ట్ ఫుట్తో పైపింగ్ స్టిచ్ చేసుకోవచ్చు, వర్క్ బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక చిన్న పీస్ని తీసుకున్నాను. అండ్ పైపింగ్ వేయడానికి ఈ బ్లాక్ కలర్ది క్రాస్ పీస్ తీసుకున్నాను అండ్ పైపింగ్ థ్రెడ్. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పింక్ క్లాత్ మీద బ్లాక్ కలర్ క్లాత్ని పెట్టి కుట్టుకోవాలండి. మనం నార్మల్గా అయితే బ్లౌజెస్కి పైపింగ్ ఎలా వేస్తామో అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. స్టిచ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలి. పైపింగ్ థ్రెడ్ చుట్టూ క్లాత్ కూడా లూజ్గా అస్సలు పట్టకూడదండి. లూజ్గా పట్టడం వల్ల పైపింగ్ అనేది లావుగా వస్తుంది. ఇలా క్లాత్ని పైపింగ్ థ్రెడ్ చుట్టూ స్టిఫ్గా పట్టుకోవాలి, లూజ్గా పట్టకుండా. ఇలా కుట్టినప్పుడు స్టిచ్ అయితే చాలా నీట్గా వస్తుంది. పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుంది. బిగినర్స్ అయితే ఈ ఫుట్ని తప్పకుండా తీసుకోవాలండి. ఈ foot మీద పైపింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. తర్వాత బ్యాక్ సైడ్ క్లాత్కి హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదా కుట్టైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మిడిల్ ఫుట్తో ఏ విధంగా స్టిచ్చెస్ వేయాలో చూపిస్తాను. ఈ మిడిల్ foot అయితే ఏం లేదండి, మనం నార్మల్గా మిషన్కి యూజ్ చేస్తాం కదా foot, same అదే విధంగా కుట్టుకోవచ్చు. దీంతో ఎలాంటి స్టిచ్చెస్ అయినా వేసుకోవచ్చు. స్క్రూని కొంచెం రైట్కి జరిపితే నీడిల్ అనేది పాదం మధ్యలోకి వెళ్తుంది. అప్పుడు ఈ foot use అవుతుంది. పైపింగ్ వేసిన క్లాత్ని బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసి ఈ విధంగా కుట్టుకోండి. కుట్టు ఏ విధంగా వచ్చిందో చూడండి. అలాగే ఇంకొక కుట్టు కూడా వేసి చూపిస్తాను. నార్మల్గా అయితే దీంతో మనం బ్లౌజెస్ అన్నీ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ ప్రాక్టీస్ ఉంటే ఈ కుట్టుని పైపింగ్ కూడా వేసుకోవచ్చు.
నా ప్రీవియస్ వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి. నేనైతే అన్నింటికి ఇదే ఫుట్ని యూజ్ చేశాను. ఇప్పుడు స్క్రూని ఇంకొంచెం రైట్ సైడ్కి జరిపితే రైట్ ఫుట్ అనేది యూజ్ అవుతుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా రైట్ సైడ్ ఫుట్ అయితే ఎక్కువ పైపింగ్కి యూజ్ చేస్తానండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి ఏ విధంగా వస్తుందో. పైపింగ్ కోసం అయితే నేను కొంచెం చిన్న క్లాత్ని తీసుకున్నాను. ఈ విధంగా క్లాత్ని తీసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ని పెట్టి క్లాత్ని పైపింగ్ థ్రెడ్ దగ్గర నుండి ఫోల్డ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. చాలా బాగా వస్తుంది. ముందు కుట్టిన దానికన్నా కూడా ఇంకా సన్నగా వస్తుంది. ఈ రైట్ సైడ్ ఫుట్ అయితే పైపింగ్కి బాగా యూజ్ అవుతుందండి. అండ్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క ఫుట్తో లెఫ్ట్కి రైట్కి స్క్రూని అయితే మూవ్ చేసుకుంటూ త్రీ టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేస్తారో చూపిస్తాను. ఈ ఫుట్ అయితే నేను టైలరింగ్ షాప్లో తీసుకున్నాను. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్. మీషోలో కూడా అవైలబుల్గా ఉంది. ఇంతకుముందు నేనైతే ఈ రెండు ఫుట్స్ని యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు ఈ యొక్క ఫుట్ని యూజ్ చేస్తున్నాను.